Hi, hello friends, welcome to my YouTube channel. ఈరోజు వీడియోలో మష్రూమ్స్ మార్కెటింగ్ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. అంతకంటే ముందు మీలో ఎవరికైనా మష్రూమ్ కల్టివేషన్ స్టార్ట్ చేయాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే, వారు సీడ్ కోసం కానీ ట్రైనింగ్ కోసం కానీ చూస్తున్నట్టయితే మా దగ్గర సీడ్ దొరుకుతుంది. ట్రైనింగ్తో పాటు మెటీరియల్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకే అండి. మీరు కల్టివేషన్ స్టార్ట్ చేసిన తర్వాత మార్కెటింగ్ ఎలా చేసుకోవాలో తెలియకపోతే బైబ్యాక్ కూడా మేమే తీసుకుంటామండి. ఒకవేళ మీ దగ్గర ప్రజెంట్ ఇప్పుడు మష్రూమ్స్ ఉన్నా కూడా మేము తీసుకుంటాము. ఆ తర్వాత మీకేమైనా మష్రూమ్స్ కావాలన్నా కూడా మేము 30 to 50 kgs దాకా డైలీ ప్రొవైడ్ చేస్తాము. మీకేమైనా కావాలంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.